హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాళ మనం మన ఛానల్ చిక్కుడుకాయ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి చిన్న గింజలు వేసుకొని వాటిని బాగా దూరగా వేయించి చల్లారనివ్వాలి పక్కన పెట్టి. తర్వాత మిక్సర్ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి చిన్న గింజలను వేసుకోవాలి. ఆ తర్వాత మీ రుచికి సరిపడంత కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఒక టమాటోని పీసెస్గా కట్ చేసుకొని మిక్సర్ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి దోరగా వేయించాలి. దోరగా వేగుతున్న తర్వాత అందులో అల్లం పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసినటువంటి టమాటోని కూడా వేసుకోవాలి. టొమాటోస్ వేసుకున్న తర్వాత వాటిపైన స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించి ముందుగా కడిగి శుభ్రం చేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలను కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసి 2 నిమిషాలు వేగిన తర్వాత మీ క్వాంటిటీకి తగినన్ని వాటర్ వేసుకొని తర్వాత ఉప్పు అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి 2 నుంచి 3 విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి అందులో కొత్తిమీర యాడ్ చేసి కలుపుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. చిక్కుడుకాయ కూర రెడీ.